హాయ్ అండి, ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ ఏమున్నాయా అని చూస్తే వంకాయలు ఇంకా కొన్ని మునక్కాయలు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే నేను వెజిటేబుల్స్ తీసుకొచ్చి 1 వీక్ అయితే అయిపోయింది. అందుకే రెండు కలిపి ఇగురులాగా చేసేద్దామని చెప్పి ఇక్కడ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి నేను మ్యారేజ్ అయ్యాకే నేర్చుకున్నానండి ఈ కర్రీస్. ఎందుకంటే ఇలాంటి ఇగురు కర్రీస్ వచ్చేసి మన నెల్లూరు సైడ్ అయితే చెయ్యరు. ఈ ఇగురు కర్రీస్ చాలా త్వరగానే అయిపోతాయండి, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ నేను vankaya munakkaya చేస్తున్నాను కదా, ఇలానే దోసకాయ మునక్కాయ కాంబినేషన్ కూడా కర్రీ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ వంకాయలు కొంచెం గట్టిగా ఉన్నాయండి, అందుకే త్వరగా అయిపోతుందని కుక్కర్లో అయితే పెడుతున్నాను. కుక్కర్లో 2 విజిల్స్ వస్తే చాలండి, మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా వచ్చేసి ఈరోజు వెజిటేబుల్స్ డే అండి. ఈ వెజిటేబుల్స్ డే అని ఎందుకంటున్నానంటే మాకు ఇక్కడ మేముండే ఏరియాలో సికింద్రాబాద్లో ట్యూస్డే రోజు మండీ అనేది పెడతారండి వెజిటేబుల్స్. అక్కడ మనకు కావాల్సిన నాన్ వెజ్ కానీ వెజిటేబుల్స్ అన్ని టైప్స్ ఏం కావాలన్నా అన్నీ ఆ రోజే దొరుకుతాయండి. ఆ ఒక్కరోజు మాత్రమే తెచ్చుకొని స్టోర్ చేసుకో.